అందరి భవిష్యత్తు కోసం జై బాపు, జై భీం, జై సంవిధానం ఏఐసిసి మరియు టీపీసీసీ పిలుపు మేరకు నేడు హుజూరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ దిశ నిర్దేశంతోని ఇల్లందకుంట మండలం పార్టీ అధ్యక్షులు ఇక పెద్ద కుమార్ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమం కనగర్తి మరియు లక్ష్మీజీపల్లి గ్రామంలో నిర్మించడం జరిగింది. దేశవ్యాప్తంగా చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ఈ రోజు ఇల్లందకుంట మండలం కనగర్తి గ్రామం నుంచి కూడా లక్ష్మీజీపల్లి, మాల్యాల, అదేవిధంగా వాకుటు రామన్నపల్లి గ్రామం వరకు కూడా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. మొదట అంబేద్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని గ్రామస్తులందరితో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఇక నాయకులు మాట్లాడుతూ అహింసా పద్ధతిలో పోరాటం చేస్తూ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచి స్వాతంత్రం సిద్ధింపచేసిన మహాత్మా గాంధీతో పాటు ప్రజల స్వేచ్ఛ సమానత్వం కోసం రాజ్యాంగం రచించిన అంబేద్కర్లను కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్ అవమానపరుస్తున్నారని మండిపడ్డారు. పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్కు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనమని అన్నారు. మహనీయుల ఆశయాలను కాపాడడంతో పాటు ప్రజలకు స్వేచ్ఛను అందించిన ప్రసాదించిన రాజ్యాంగాన్ని పరిరక్షించిన కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై బాపు, జై భీం, జై సంవిధాన అభియాన్ ర్యాలీ నిర్వహిస్తుందని అన్నారు. అదేవిధంగా రాజ్యాంగ విలువలను కాపాడడానికి, ప్రజలు హక్కులను పరిరక్షించడానికి దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల, గ్రామాల్లో సామాజిక న్యాయం, ఐక్యత కల్పించే ప్రధాన ఉద్దేశంతోనే రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్రీయ పాదయాత్ర చేస్తున్నామని అన్నారు. ఈ పాదయాత్ర ద్వారా రాజ్యాంగ గొప్పతనాన్ని ప్రజలతో పాటు తెలియచేయడంతో పాటు మహనీయులను స్మరించుకునేందుకు వారు చేసిన సేవలను కూడా నేటి తరానికి తెలియచేయడంతో ఉద్దేశంతో యొక్క బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేశం కోసం సత్యం, అహింసా మార్గం ద్వారా ప్రపంచ దేశాలనే ప్రభావితం చేసిన బాపూజీ మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి. అదేవిధంగా స్వేచ్ఛ సమానత్వం కోసం భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో కేంద్ర ఒడిశా వ్యంగ్యంగా మాట్లాడినందుకు నిరసనగా ఈరోజు మేము ఈ పాదయాత్ర, పరిరక్షణ పాదయాత్ర చేయడం జరుగుతుంది. బీజేపీ, ఆర్ఎస్ఎస్ నియంత వాళ్ళు చెప్పినట్టు వినుకుంటా భారత రాజ్యాంగాన్ని అది మారుస్తామని, మాకు ఐదు వందల సీట్లు వస్తే మేము భారత రాజ్యాంగం మారుస్తామంటే, భారత రాజ్యాంగం మారుస్తామంటే మన మనకి ఇప్పుడు స్వేచ్ఛ ఉండదు, మనకు స్వాతంత్రం ఉండదు, మనకు ఈ రిజర్వేషన్ వ్యవస్థను తీసేద్దామనే దురుద్దేశంతో వారి ప్రకటన చేయడం జరుగుతుంది. దీనికి నిరసనగా మేము మా నా మా మా నాయకుల ఆదేశాన్ని ప్రకారం మేము పాదయాత్ర చేస్తున్నాం. మొన్నటికి మొన్న కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆమోదించి దాన్ని కేంద్రానికి పంపింది. అదేవిధంగా ఎన్నో రో ఎన్నో ఏళ్ళగా ఎస్సీ వర్గీకరణ చేయకుండా గత ప్రభుత్వాలు మాట చెప్పి తప్పించుకునే కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఈరోజు ఎస్సీలను మూడు గ్రూపులుగా వర్గీకరణ చేసి దాన్ని అసెంబ్లీలో చట్టం చేసి దాన్ని కేంద్రానికి పంపి ఈరోజు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర కూడా బీసీ రిజర్వేషన్, బీసీ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించాలని ఈరోజు ధర్నా చేయడం జరిగింది.